ఇది పల్లెటూరుకి వచ్చాను అనమాట. చాలా బాగుంది. ఇదంతా వంగ తోట ఇది. ఇటు సైడు మా అత్తగారి ఇల్లు. వస్తూనే శంఖం పూలు చాలా బాగున్నది. శంఖం పూల చెట్టు అయితే చూడండి, ముద్ద పువ్వు. ఇగో అసలు ఇంత అందంగా ఉందో. ఒకే పువ్వు గులాబీ పువ్వులా ఉంది. ఇది చూడండి, ఇది గులాబీ పువ్వే నిజంగా. శంఖం పువ్వు అంటే నాకు తెలిసి వేరేగా ఉంటుంది. ఇది చెర్రీ, మా పక్క వాళ్ళది ఇల్లు. చెర్రీ చెట్టు ఇది భలే ఉందా, బార్బిడి చెర్రీ ఏదో అంటారు. అక్కడ అరటి చెట్లు ఇలాగ వేసి ఇలా వచ్చిందన్నమాట. ఇక్కడ మా వాళ్ళది ఇల్లు కట్టుకుంటున్నారు. చూడండి, ఇది చిన్న ఇదన్నమాట, మామిడి చెట్టు అవి ఉంది. ఒక చిన్న ఇల్లు. తులసి మొక్క, తులసి కోట, ఒక బీర చెట్టు, సపోటా చెట్టు మీదకి ఎక్కిస్తారు. సో ఇలా బీరకాయలు చిన్న ఉన్నాయి, తెంపేశారు ఆల్రెడీ. ఇగో బీరకాయ, బీరకాయలు ఉన్నాయి చిన్న చిన్నవి. ఇగో ఒక్కొక్కటి సపోటా కాయలు కూడా ఉన్నాయి. అగో సపోటా కాయలు, చిన్న బీరకాయ ఇంకా లోపలికి, ఇంకా లోపలికి బీరకాయ. ఇది కూడా తులసి మొక్క మాట. ఇలా ఇదంతా.
చిన్న కాయ.
లేతకాయలు. ఇదిగో ఇది ఒకటి కాయలు వచ్చాయి. చెప్పండి.
ఎక్కడోటి ఎక్కడోటి దిగుతూనే ఉంటా.
ఇచ్చేయండి నాకు. ఇది ఒక కాయ, అన్ని కొంచెం లేత కాయలే ఈరోజు హార్వెస్టింగ్.
చాలా మంచిది.
ఇంకా ఇంకా బోల్డ్ ఉన్నాయి. ఇలా ఇంత ఇంత కాయలు అయితే చెట్టు అంతా ఉన్నాయి.
ఇదిగో మళ్ళీ ఇగో గింజలు అలా దిగుతూనే ఉన్నాయి.
అక్కడ అక్కడ ఒకటి, అలా బోల్డ్ ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ఒకటి.
ఇదిగో దిగిందా?
సో ఇంకా తెంపలేదన్నమాట.
ఇంకా అలా అక్కడ ఒకటి ఉంది, ఇంకా కింద ఒకటి ఉంది.
అలా చిన్న కాయ, అలా చిన్న చిన్న కాయలు బోల్డ్ ఉన్నాయి.
ఒక ఐదు ఆరు ఉన్నాయి.